అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. నేను మహమ్మద్ జవహర్ అలీ, ముస్లిం అడ్వకేట్స్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుడిని. ప్రస్తుతం ముస్లిం సమాజం అనేక సమస్యలతో సతమతమవుతుంది. ఎవరో వస్తారని, ఏదో చేస్తారని ఎదురు చూస్తూ ఉండే పరిస్థితి కాదు. ప్రతి ఒక్కరూ ముస్లిం సమాజం కోసం తమ వంతు బాధ్యత నిర్వర్తించాల్సినటువంటి అవసరం వచ్చింది. మిత్రులారా, ఈ మధ్యకాలంలో అనేక సంఘాలు ముస్లిం సమాజం కోసం అనేక కార్యక్రమాలు అనేక చోట్ల నిర్వహిస్తున్నారు. నేను ప్రత్యేకించి ముస్లిం సమాజంలోని ప్రతి ఒక్కరిని, ప్రత్యేకంగా మా ముస్లిం అడ్వకేట్స్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుతున్నాను. మీరు ఎక్కడ వక్ఫ్ బిల్లుకు వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి అన్ని కార్యక్రమాల్లో కూడా తప్పకుండా భాగస్వామ్యం కావడానికి ప్రయత్నం చేయండి. మిమ్మల్ని వేరే ఏమీ కోరడం లేదు, కేవలం మీ సమయం మాత్రమే. దయచేసి రేపు ఇరవై ఏడవ తారీఖున ఐక్యవేదిక వాళ్ళు, ముస్లిం ఐక్యవేదిక వాళ్ళు తిరుపతిలో కార్యక్రమం తలపెట్టారు. అందులో కూడా ఎవరైతే మన సోదరులు ఉన్నారో ముస్లిం అడ్వకేట్స్ అందరూ కూడా తప్పకుండా అందులో హాజరై ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయండి. అంతేకాకుండా ముస్లిం లా బోర్డు వారు రేపు ఇరవై తొమ్మిదిన విజయవాడలో జరపబోయే ధర్నా, అలాగే ఎక్కడ ఏ కార్యక్రమం ఎవరు చేపట్టినా సరే మనం అందులో పాల్గొని దాన్ని విజయవంతం చేయవలసినటువంటి బాధ్యత మన మీద ఉంది. ఇది మన ముస్లిం సమాజానికి సంబంధించిన సమస్య కాబట్టి మన యొక్క ఐకమత్యం, మన యొక్క భాగస్వామ్యం తప్పకుండా కావాలి. ఇది నేను పదే పదే మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. తప్పకుండా అందులో భాగస్వాములు అవ్వండి, విజయవంతం చేయండి. జజాకల్లా ఖైర్.